అట్టహాసంగా శ్రీ వాసవిమాత మండపం ఆవిష్కరణ శిలాఫలకాన్ని ఆవిష్కరించిన మంత్రి టీజీ భరత్. ప్రపంచంలో ఏ ప్రాంతంలోనూ వాసవిమాత మండపం రహదారి కూడళ్లలో లేదని, ఈ అవకాశం తాడిపత్రి ఆర్యవైశ్య సంఘానికే దక్కుతుందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. తాడిపత్రి పట్టణ సమీపంలోని కడప రోడ్డులోని ఐశ్వర్య విలాస్ సమీపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాదాపు అరవై లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన శ్రీ వాసవిమాత మండపాన్ని ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డితో కలిసి మంత్రి టీజీ భరత్ ఆవిష్కరించారు. తాడిపత్రిని టెంపుల్ సిటీగా మార్చాలన్న మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ఆలోచన మేరకు కడప రోడ్డులో వాసవిమాత మండపం ఏర్పాటుకు ఆర్యవైశ్యులు ముందుకు రావడం, వెనువెంటనే ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డిలు అనుమతులు మంజూరు చేయడం, ఆర్యవైశ్య సంఘం దాతల సహకారంతో ముప్పై రెండు అడుగుల మండపంలో పన్నెండు అడుగుల వాసవిమాత విగ్రహాన్ని ఏర్పాటు చేసి శనివారం ఘనంగా మంత్రి చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం మంత్రి టీజీ భరత్ విలేకరులతో మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా తాడిపత్రి మెయిన్ రోడ్ సర్కిల్లో వాసవిమాత మండపం ఏర్పాటుకు అనుమతి ఇచ్చిన MLA JC Ashmit Reddy, municipal chairman Prabhakar రెడ్డిలకు ఆర్యవైశ్య సంఘం సభ్యులు రుణపడి ఉంటారన్నారు. ఈ ప్రాంతాన్ని వాసవి సర్కిల్ నామకరణం చేయడం గర్వించతగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తలుపుల సురేంద్రనాథ్, ప్రధాన కార్యదర్శి అశ్వర్ధ రంగయ్య, ఉపాధ్యక్షులు రాజా, సంయుక్త కార్యదర్శి భూమా సుబ్రహ్మణ్యం, ఆర్యవైశ్య సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టీజీ గారు ఇంటికి వచ్చినప్పుడు నాకు ఒకటే చెప్పాడు, నువ్వు వద్దు, నువ్వు రావద్దు, నువ్వు ఇంట్లో ఉండు. ఆ రోజైతే మాట్లాడడానికి శక్తి లేదు, మీ అందరు గుర్తుండే ఉంటుంది. లాస్ట్ చివరి రోజు కూడా నేను క్యాంపెయిన్ చేయలేకపోతే ఆ రోజు మా నాన్నగారు, మా పెదనాన్నగారు వాళ్ళే నా గురించి లాస్ట్ డే మాత్రం ఖచ్చితంగా క్యాంపెయిన్ చేశారు. టీజీ గారు మాత్రం నాకు గుర్తుంది ఇంకా, నువ్వు రావద్దు బాబు, నువ్వు ఇంట్లో ఉండు, నేను చూస్తా, నేను మాట్లాడు.
Will work. And she knows what is there and what is not there. Already some changes have come. ఆడ చెట్లన్నీ పడిపోయినాయి, ఎవరు తీసుకునే వాళ్ళు లేరు. ఒకరోజు మీటింగ్ పెట్టి అందరినీ ఆ పాపని పిలిపించినారే, అడుగురా అన్న, ఆ షెడ్డు పోయినా లేదురా, వేకెంట్ గా ఎన్నో ఇయర్స్ పడిపోయింది. That is what నేను ఎప్పుడు అదే చూస్తాం. I had intention of making a Vaishya girl because she know the subject, business and all. నేను రోజు మా పిల్లలు అందరినీ కలుస్తాను, హౌస్ వైఫ్ అంటారు. ఏంది house wife? What is meaning of housewife?
Young man, young energetic man. అసలు కూడా a house is nothing, a good administrator. కొందరు పదివేలు ఇస్తే నడుపుతుంది ఇల్లు, ఇరవై వేలు ఇస్తే ఆ స్టైలిష్ గా నడు అంటే పదివేలకు ఒక ఒక విధంగా నడుపుతుంది, ఇరవై వేలకు ఒక విధంగా నడుపుతుంది. లాస్ట్ ఇరవై వేలు ఇస్తే మళ్ళీ ఏం చేస్తుంది? పావడాలోనో వెయ్యి రూపాయలు, చీరలోనో ఐదు వందలు దాచిపెట్టే శక్తి వాళ్ళకు ఉంది. కాబట్టి nowadays I'm encouraging lot of ladies.
ముందుగా ఈరోజు టెంపుల్కి విజిట్ చేయడం జరిగింది. వాసవి అమ్మవారిది దాదాపు వంద ఏళ్ళ పైన అన్నారు. నేను అనుకున్నా అసలు ఆ టెంపుల్ పోయిన తర్వాత ఈ మధ్య ఏమైనా రెనోవేట్ చేశారో కొత్తగా కట్టారు, ఎంత బాగా కట్టారండి. చాలా మంది మన ఆర్యవైశ్యులు చాలా చాలా బాగుంది. I think fantastic. Maybe చిన్న రెనోవేషన్ చేసి I mean painting works చేసి ఉంటారేమో, అంతకు మించి లేదు. సో అప్పుడే పెద్దలు అంత మంచి టెంపుల్ కట్టడం అనేది మన ఆర్యవైశ్యాస్కి అదృష్టంగా భావించాలా. అవును సార్. సో పిల్లర్స్ అంతా కూడా రెనోవేట్ చేసి చేశారు, చాలా బాగుందండి టెంపుల్. అలాగే మన ఆర్యవైశ్యాస్ యూత్ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ర్యాలీలో పిలుచుకొని రావడము, వాళ్ళ వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ వాళ్ళ సపోర్ట్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you, thank you sir. మా ఆర్యవైశ్యాస్ ఐడియా ఉంటుంది కదా సార్, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో.
ఈరోజు ఇంత పెద్ద సర్కిల్, ఇంత పెద్ద విగ్రహంకి తోడ్పడిన ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. దీంట్లో మెయిన్ ముఖ్యంగా అస్మిత్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో ఇది పాసిబుల్ అయిందండి. లేకపోతే మీకు తెలుసు అంత ఈజీ కాదు. బట్ ఇక్కడ వాసవి సర్కిల్, ఇక్కడ మీ అందరికీ ఇంకో మాట ఏమంటే, ఆర్యవైశ్యాస్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంకి దాదాపు ninety ninety five percent support చేయడం జరిగింది. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో అరాచకాలు బీభత్సం ఒక పీక్కి వెళ్ళిపోయింది. చాలా మంది బిజినెస్ పీపుల్, మేమంతా బిజినెస్ వాళ్ళం, చాలా తక్కువ రాజకీయాలు, అది పర్సంటేజ్ ఐదు ఆరు పర్సెంట్ ఉండే స్టేట్లో ఒకే ఒక వైపుకి వేసేసారనమాట టోటల్ ఓట్స్. ఎందుకంటే last time nineteen to twenty ఫోర్లో అరాచకాలు చాలా పీక్గా పోయింది కాబట్టి మా వాసవి ఆ, అమ్మవారికి కానీ, వాసవి ఉండే వాళ్ళందరూ కూడా, వైశ్యాస్ అందరూ కూడా ఏకంగా మన ఎన్డీఏ ప్రభుత్వంకి సపోర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు విగ్రహంలో కానీ సర్కిల్ ఏర్పాటు చేసే దాంట్లో మా ఆర్యవైశ్య ఆర్గనైజేషన్స్ అస్మిత్ రెడ్డి గారికి, జేసీ ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.